మన వేల్పూర్ ముద్దుబిడ్డ.
Thank you so much, sir. మీకోసం ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నాము సంఘంగా. ఇంకా మా ప్రార్థనలు ఎప్పుడు మీతో ఉంటాయి. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, రాజుల కోసం ప్రార్థించమన్నావు. దేవా, నీకు స్తోత్రం యేసయ్య. అందరూ ప్రార్థించండి. దేవా, ప్రశాంత్ అన్నను బట్టి నీకు వందనాలు యేసయ్య. దేవా, మంచి తండ్రి, చక్కటి పరిపాలనను దేవా, నీకు స్తోత్రం యేసయ్య, మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు. పాలన దీవించబడును గాక. వారికి మీరు అనుగ్రహించండి నాయన. ఎన్నో పనులు తండ్రి, స్తోత్రం యేసయ్య, అనేక మందిరాలకు తండ్రి, ఈ యొక్క నియోజకవర్గంలో చేయి.
హల్లెలూయా, హల్లెలూయా.
Christmas, happy Christmas. I wish you Merry Christmas. Christmas, Merry Christmas. CHRISTMAS. ఈనాడు పుట్టిన క్రైస్ట్. నా కన్నుల్లో కాంతి దీపాలు వెలిగి నేటితో అంతరిక్షాన ఒక దివ్యత. ఈనాడు పుట్టాడు జీసస్ క్రైస్ట్. CHRISTMAS. ఈనాడు పుట్టాడు Jesus Christ. I wish you Merry Christmas. Christmas, Happy Christmas. CHRISTMAS. CHR Jesus Christ. నా మనసు ఈనాడు పుట్టాడు జీసస్ క్రైస్ట్.
క్రిస్మస్. మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు నా సొంత ఊర్లో నా మనుషుల మధ్యలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను వేరే ప్రోగ్రాంలో పోతా ఉంటే, మరి క్రిస్మస్ రోజు నా వేల్పూర్లో చేసుకుందాము అని చెప్పి సత్యం ఫోన్ చేశాను, నేను వస్తున్నాను, రండన్నా అని చెప్పినాడు. చాలా నేను ఎప్పుడు చెప్తా ఉంటా, ప్రేమ, క్షమ, సేవ, ఈ మూడు మార్గాలను ఆ యేసుక్రీస్తు ప్రభువు అందరికి కూడా బోధనలు చేసినారు. మనుషులతో ప్రేమగా ఉండండి, వీలైనంత సహాయం చేయండి, సేవ చేయండి. ఈ మూడు ఏ మతమైనా, ఏ కులమైనా మానవులుగా జన్మించిన మనం ఈ మూడు కూడా పాటించవలసిందే. అప్పుడే అందరం కూడా సుఖ సంతోషాలతో, సమానత్వంతో ఉంటామని చెప్పి ఆ క్రీస్తు ప్రభు బోధించిన సూక్తుల్ని నేను పాటించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటా. ఏది ఏమైనా ఈ క్రిస్మస్ పండుగ మనందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నిలపాలని, మనని బాధల నుంచి విముక్తి చేయాలని, ఒకరినొకరు ప్రేమతో మెలగాలని, అవసరం ఉన్న వాళ్ళకి మనకు చేతనైనంత సహాయం చేయాలని నేను ఆ యేసు ప్రభువును వేడుకుంటూ.